అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానసిక హింస గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఈ మానసిక హింస అనేది చాలా ఎక్కువైపోయింది. అంటే చేసేటటువంటి వ్యక్తికి తను మానసికంగా ఎదుటి వ్యక్తిని హింసిస్తున్నాడు అనేటువంటి విషయం తెలియకపోవటం, అలాగే ఎవరైతే పాపం ఈ అనుభవిస్తున్నారో, ఈ హింసను అనుభవిస్తున్నారో వాళ్ళకి కూడా అర్థం అవడానికి చాలా టైం పట్టే పరిస్థితి ఉంది ఈ మానసిక హింస గురించి. అసలు హింసాత్మకమైనటువంటి ప్రవృత్తే సరైనటువంటిది కాదు. ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడం, ఎదుటి వ్యక్తిని కష్టపెట్టడం, అది చేతల ద్వారా కానీ మాటల ద్వారా కానీ మన యొక్క ప్రవర్తన ద్వారా కానీ ఎదుటి వ్యక్తిని కించపరుస్తూ మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే హింసాత్మకమైనటువంటి ప్రవృత్తిని మనం తగ్గించకపోతే, లేదా మనం గురవుతున్నప్పుడు దాన్ని ఎదుర్కోకపోతే మనం చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అయితే ఏంటి హింసాత్మక ప్రవృత్తి అని అంటే ఏంటి మానసిక హింసకు సంబంధించి అని అంటే, ఎదుటి వ్యక్తిని చులకనగా చూడటం, నిర్లక్ష్యం చేయటం, అశ్రద్ధ చేయటం, అంటే పట్టించుకోకపోవటం. ఉదాహరణకి ఎవరైనా మనతో మాట్లాడుతూ ఉంటే కనీసం ఆ మనిషి కళ్ళలోకి కానీ మొహంలోకి కానీ కూడా చూడకుండా వింటున్నట్టుగా గనక మనం ఉన్నట్టయితే ఆ వ్యక్తిని మనం మానసికంగా బాధిస్తున్నట్టు, హింసిస్తున్నట్టే మనం చూడాల్సిన అవసరం ఉంది. మానవ సంబంధాల్లో, కుటుంబాల్లో కూడా భార్యాభర్తల్లో మాటలు లేకుండా పోవటం, ఏదైనా చిన్న తగు వస్తే లేదా ఇబ్బంది వస్తే, మాట పట్టింపులు వస్తే చాలా కాలం, నెలలు, సంవత్సరాలు కూడా మాట్లాడుకోకుండా ఉండిపోయే వాళ్ళు కూడా ఉన్నారు భార్యాభర్తల మధ్యన. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. భర్త భార్య పట్ల ఆ రకంగా మాట్లాడకుండా ఉండిపోయినా, భార్య భర్తను పట్టించుకోకుండా మాట్లాడుకోకుండా ఉండిపోయినా సరే అది కూడా మానసిక హింస కింద మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక వ్యక్తిని అసలు పట్టించుకోకపోవటం, తన మాటను పెడచెవిన పెట్టడం, తన యొక్క అవసరాలను కూడా మనం తీర్చకుండా ఉండటం, ఇదంతా కూడా మానసిక హింస కింద వస్తుంది. అలాగే ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడం అని అంటే ఒక శాడిజంగా మనం చెప్పచ్చు. అన్ని రకాలుగా చులకనగా చూడటమే. తన యొక్క స్నేహితుల్ని కించపరుస్తూ మాట్లాడటం, తన యొక్క భావాలని పట్టించుకోకుండా ఉండటం, తన ఆలోచనలను కానీ తన అభిప్రాయాలను కానీ గౌరవించకుండా ఉండటం, పిల్లల్లో కూడా చూస్తూ ఉంటాం, ఏదైనా చిన్న మాట అంటే అమ్మతో మాట్లాడడం మానేయటం, నాన్నతో మాట్లాడడం మానేయటం, ఇంట్లోంచి వెళ్ళిపో వెళ్ళిపోతానని బెదిరించడం, ఇవన్నీ కూడా మానసికమైనటువంటి హింసకి కారణాలు అవుతూ ఉన్నాయి. అయితే హింసని తగ్గించాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనిషి ప్రశాంతంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాడు. హింసాత్మకమైనటువంటి ప్రవృత్తి కనుక మనిషిలో ఉంటే నిజంగా తన ఎదుగుదల గురించి ఆలోచించేటటువంటి సమయం కూడా ఉండదు. ఎదుటి వ్యక్తిని ఏ రకంగా బాధ పెట్టాలి, ఎదుటి వ్యక్తిని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఆలోచనలతోనే ఉంటాడు. అలాగే దాని పాపం గురవుతున్నటువంటి వాళ్ళు కూడా చాలా వేదనకి, మనోవేదనకు గురవుతూ ఉంటారు. నిజంగా పిల్లలు మాట్లాడడం మానేస్తే తల్లిదండ్రులతో వాళ్ళ బాధ వర్ణనాతీతం, చాలా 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 ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. నిజంగా ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు పిల్లల విషయంలో, వాళ్ళ ప్రవర్తనల విషయంలో. మంకు మంకుగా ఉండడం, మొండిగా ఉండటం, ఏది చెప్పినా వినకపోవడం, వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా పూర్తి చేయాలని పట్టుపట్టడం, అలా కాకపోతే బ్లాక్మెయిల్ చేయడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం, ఇంట్లో వెళ్ళిపోతాననడం, తిండి తినకుండా మానేయటం, ఇవన్నీ కూడా మనిషిని, ఎదుటి మనిషిని మానసికంగా హింసిస్తున్నట్టు హింసిస్తున్నట్టే మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రవృత్తిని మనం తగ్గించకపోతే చాలా రకాలైన ఇబ్బందులు వస్తాయి. అందుకని ఏదైనా ఉంటే మనం మనసులో ఉన్నదాన్ని బయటకు చెబితే, ఆ ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలా చెబితే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఆ వ్యక్తి. భార్యాభర్తల్లో ఏదైనా చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా లేదా పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా సరే దాని పరిష్కారం ఏంటో కనుక ఆలోచించుకోగలిగితే, మాట్లాడుకోగలిగితే, లేదా వాళ్ళిద్దరి వల్ల కాకపోతే ఎవరో మధ్యవర్తులు లేదా పెద్దలు లేదా పెళ్ళి కుదిర్చిన వాళ్ళ దగ్గర పెట్టుకొని అసలు సమస్య ఏంటో, ఆ సమస్యని ఏ రకంగా పరిష్కరించుకోవాలో, ఎవరి వల్ల ఏ రకంగా ఏమి ఇబ్బంది పడుతున్నారో కనుక మాట్లాడుకోగలిగితే ఈ ఈ మానసికమైనటువంటి హింసకి మరి గురయ్యేటటువంటి పరిస్థితి ఉండదు, గురి చేసేటటువంటి పరిస్థితి ఉండదు. అలా కాకపోతే చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తాయి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదా మొత్తం అన్ని రకాలుగాను జీవితాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అలాగే ఇది అన్ని ఏజ్లు కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. పిల్లల దగ్గర నుంచి పిల్లల పెంపకం విషయంలో కూడా మనం అతిగా గారాబం చేసి ఒక రకంగా ఆ పిల్లల్ని పాడు చేస్తే, విపరీతమైనటువంటి క్రమశిక్షణ అలవాటు చేయాలనేటువంటి ప్రయత్నంలో కూడా పిల్లల్ని మనం పాడు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. మొండిగా పట్టు తయారైపోతారు. అంటే ఎక్కువగా కనుక నువ్వు క్రమశిక్షణ కనుక అలవాటు చేసే ప్రయత్నం చేస్తే, లేదు నువ్వు అందుబాటులో లేనప్పుడు నీకు తెలియకుండా తప్పులు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలకి కొద్దిగా ఫ్రీడమ్ ఇచ్చి విపరీతమైన గారాబం చేయకూడదు, అలాగే విపరీతమైనటువంటి క్రమశిక్షణ చేయకూడదు. మనం ఎంతవరకు వాళ్ళకి ఏ విధమైనటువంటి తర్ఫీదునివ్వాలో ఆ విధమైనటువంటి తర్ఫీదునిచ్చే ప్రయత్నం కనుక చేస్తే ఈ మానసిక హింస నుంచి మీరు తప్పించుకోవచ్చు, పిల్లల్ని కూడా మనం మానసికంగా హింసించడం కూడా తప్పుతుంది. పిల్లల మార్కుల విషయం నుంచి కానీ, వాళ్ళ ప్రవర్తన విషయంలో కానీ, పక్క వాళ్ళతో పోల్చడం, ఆ సాటి విద్యార్థులతో పోల్చడం, లేదా వాళ్ళ మన బంధువులు ఎవరో ఒకరితో పోల్చి మాట్లాడుతూ ఉండటం, వాళ్ళు ఎలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు, వాళ్ళకి ఎలా మార్కులు వచ్చినాయి, నీకు ఎలా మార్కులు వచ్చినాయి, వాళ్ళు సెటిల్ అయ్యారు, నువ్వు సెటిల్ అవ్వలేదు, ఇదంతా కూడా మానసిక హింస గురి గురి చేయటమే అవుతుంది. అలాగే కుటుంబంలో కూడా ప్రతి దానికి ఏది చేసినా తప్పుపడతా ఉండటం, అసలు లెక్కలేని తనంగా పాపం కొంతమంది జీవితాలు గడిచిపోతూ ఉంటాయి. అసలు పట్టింపే ఉండదు, పట్టించుకునే పరిస్థితి వాళ్ళ మాటకి విలువే ఉండదు. నిజంగా చాలా గొప్ప విషయం ఏంటంటే ఇన్ని ఇబ్బందులు పడుతున్నా సరే చాలామంది మహిళలు మరి ఇప్పటికీ కూడా మరి వివాహ వ్యవస్థను గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులను గౌరవిస్తూ అలా మౌనంగా భరిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ ప్రవృత్తిని మనం పక్కన పెట్టాలి. కానీ చట్టం దృష్టిలో నువ్వు శారీరకంగా హింసించినా మానసికంగా హింసించినా సరే అది నేరమే అవుతుంది. మరి ముఖ్యంగా మనిషికి ఉన్నటువంటి హక్కులకి ఇది భంగం కలిగించినట్టు అవుతుంది. ఒక వ్యక్తిని అవమానపరచడం, కించపరచడం, మాటలతో సూటిపోటి మాటలు మాట్లాడుతూ వాళ్ళని వేధించడం, ఇదంతా కూడా చట్టం దృష్టిలో నేరమే. కానీ ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రతి మనిషి ఎవరో ఒకరిని కించపరుస్తూనే ఉన్నారు. ఆ ఉద్యోగం చేసే దగ్గర ఆ బాస్ ఆ ఉద్యోగస్తులను కించపరచడం కానీ, లేదా కింద పని చేసేటటువంటి వాళ్ళని కించపరచడం కానీ, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ప్రతి చోట జరుగుతూ ఉంది. వయసును బట్టి మనం మనుషులతో ప్రవర్తించడం, వాళ్ళ యొక్క స్టేటస్ని బట్టి ప్రవర్తించడం, లేదా చిన్నగా ఉన్నటువంటి వాళ్ళని పేదల్ని, నిరుపేదల్ని, లేదా కులపరంగా తక్కువ వారిని మరి విపరీతంగా మరి హింసించడం, మాటల ద్వారా హింసించడం, మన ప్రవర్తన ద్వారా హింసించడం, ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరైనా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళ యొక్క స్టేటస్ చూసి, వాళ్ళ యొక్క కులం చూసి, వాళ్ళ యొక్క పరిస్థితులను చూసి గౌరవించడం, ఇవన్నీ కూడా మరి వివక్ష కారణాలే, నిర్లక్ష్యానికి కారణాలే, అశ్రద్ధ చేసినట్టుగానే వస్తుంది. ఇటువంటి ధోరణులను మనం విడనాడాలి. అందరినీ సమానంగా చూడగలిగినటువంటి స్థాయి తెచ్చుకోవాలి. మానవత్వం అనేది మనిషిలో ఉండాలి. అందరూ సమానమైనటువంటి విషయాన్ని చట్టం చెప్పింది దాన్ని అనుసరిస్తున్నానని కాకుండా మనిషిలో మానవత్వం కనుక బయటికి తీయగలిగితే, మనిషిని మనిషిలో చూడగలిగితే మనం మరి హింసని తగ్గించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం చేస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి. నేరం చేస్తున్నామా, తప్పు చేస్తున్నామా, మనకు తెలియకుండానే ఎవరినైనా దూషిస్తున్నామా, చులకనగా చూస్తున్నామా, ఎవరైనా అభిప్రాయం చెబుతూ ఉంటే కనీసం అభిప్రాయాన్ని వినేటువంటి పరిస్థితులు కూడా మనం లేవా, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనం నువ్వెంత గొప్ప పొజిషన్లో ఉన్నా సరే ఎవరైనా చెబుతుంది వినేటువంటి లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. వాళ్ళ భావాల్ని మనం అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అది ఎవరైనా సలహా ఇచ్చినా వయసు రీత్యా కూడా చూడకుండా, పెద్ద చిన్న అని కూడా చూడకుండా ఆ సలహా మంచిదో కాదో కూడా ఒకసారి ఆలోచన చేసిన తర్వాత నేను నిర్ణయం తీసుకోవచ్చు. అంతేగాని లక్ష్య పెట్టకుండా నిర్లక్ష్యం వహిస్తుంది. కుటుంబంలో కూడా చాలా సందర్భాల్లో ఎవరైనా ఆడవాళ్ళు చెప్తూ ఉంటే నీకేం తెలుసు నువ్వు ఆగని చెప్పడం, కొన్ని కొన్ని కుటుంబాల్లో మగవాడికి విలువ లేకుండా పోవడం, ఆడవాళ్ళ పెత్తనంతో నడవటం, కొన్ని చోట్ల మొత్తం అంతా కూడా కుటుంబ పెద్దే అన్ని నిర్ణయాలు తీసుకోవటం, కుటుంబంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు ఏ అభిప్రాయాన్ని కూడా కన్సిడర్ చేయకపోవటం, కొన్ని సందర్భాల్లో ఇంట్లో పెద్ద కొడుకో లేదా పెద్ద కూతురో లేదా చిన్న కొడుకో చిన్నవాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం, కుటుంబ బాధ్యతలు నడపడం. మిగిలిన వాళ్ళు నిజంగా ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకపోతే పర్వాలా, కానీ ఎవరైనా అభిప్రాయాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు అది మనం లక్ష్య పెట్టకుండా ఉన్నాము అంటే అది ఖచ్చితంగా నిర్లక్ష్యం చేస్తున్నట్టే, అశ్రద్ధ చేస్తున్నట్టే, మనల్ని పట్టించుకోకపోవడం అనేది కూడా అది తప్పే అవుతుంది. ఎదుటి వ్యక్తి పాపం భరించేటటువంటి వ్యక్తి చాలా మానసిక క్షోభకు గురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనమే ఊహించుకోండి, ఎవరితోనైనా మాట్లాడుతుంటే అసలు విన్నట్టు కాకుండా నేను మాట పట్టింపు లేకుండా కనుక అలా ప్రవర్తిస్తుంటే మనకి ఎంత బాధ కలుగుతూ ఉంటుంది. అందుకని ఎవరైనా ఏదైనా చెబితే కొంచెం శ్రద్ధ పెట్టి వినండి. వినేటప్పుడు అది ఆచరిస్తావా ఆచరించకపోవడమా అనేది నీ ఇష్టం, ఆ నిర్ణయం నువ్వు తీసుకోవచ్చు. కానీ ఎవరిని కూడా చులకనగా చూసేటటువంటి మనస్తత్వాన్ని మనం విడనాడాలి. పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులు మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది పిల్లల దగ్గర, అతిగా ప్రవర్తిస్తున్నామా లేదా క్రమశిక్షణ పేరుతో చాలా ఇబ్బంది పెడుతున్నామా, తినేటటువంటి వస్తువుల దగ్గర కూడా మనమే రిస్ట్రిక్షన్స్ పెడుతున్నామా, ఇది తినమని, ఇది వద్దని, ఇలా చేయమని, అలా చేయమని. ఇలాంటిది అతి క్రమశిక్షణ కూడా రేపు ప్రొద్దుట వాళ్ళు బయట ఏదైనా చిన్న అవకాశం దొరికితే తప్పు చేయడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా గమనిస్తూ ఎవరిని కూడా మానసికంగా హింసించొద్దు. దానివల్ల నీకు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని నువ్వు ఎప్పుడైతే ఆ విధమైనటువంటి మాటలతో మాట్లాడుతున్నావో ఏదో ఒక రోజున నువ్వు కూడా పశ్చాత్తాపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, పాపం ఎవరైతే అమాయకంగా ఉన్నారో, అనుకువగా ఉన్నారో, లేదా పాపం వాళ్ళ అవసరం ఉండి మన దగ్గర ఉంటున్నారో అటువంటి వాళ్ళ దగ్గర మన మాటలు తేడాగా ఉంటాయి, మన ప్రవర్తన తేడా ఉంటాయి. ఏంటి వాళ్ళకి అవసరం కదా, భరిస్తారు కదా, పడతారు కదా అనేటువంటి ఆలోచనతో మనం మాట్లాడేయటం, నోరు జారటం, పాపం వాళ్ళకి కూడా పాపం అవకాశం లేక భరిస్తూ ఉండటం. మరి ముఖ్యంగా భార్యాభర్తల సంబంధం విషయంలో నిజంగా భార్య తన ఇండిపెండెంట్ అయినటువంటి పరిస్థితి ఉండి తన సంపాదన తనకుంటూ ఉద్యోగం చేసుకుంటే పర్వాలేదు. కానీ ఇంట్లోనే ఉండి పాపం భర్త సంపాదన మీద కనుక ఆధారపడి బ్రతికేటటువంటి వాళ్ళు మరి చాలా రకాలైన నరకం చూసేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి ఆడవాళ్ళకి మరి పుట్టింటి నుంచి కూడా సరైనటువంటి పాప ఆదరణ లేక, వాళ్ళు కూడా సరిగా లేక, ఆర్థిక పరిస్థితి సరిగా లేక, సపోర్ట్ లేనటువంటి వాళ్ళ ఆడవాళ్ళ పరిస్థితి అయితే ఇంకా అగమగి వచ్చిన వాళ్ళ యొక్క పరిస్థితి. అటువంటి వాళ్ళ పాపం ఆత్మహత్యలు చేసుకోవటం, మానసికంగా కృంగిపోవటం, ఒక పక్కన భర్తతో సరైనటువంటి ఆదరణ ఉండదు, ప్రేమ ఉండదు, పిల్లలు సరైనటువంటి పట్టింపు ఉండదు. ఎప్పుడైతే కుటుంబ పెద్ద భర్త భార్యను సరిగా గౌరవించలేదో సర్వసాధారణంగా పిల్లలు కూడా ఆ విధమైనటువంటి గౌరవం ఇవ్వరు ఆ తల్లికి.
చాలా దారుణమైనటువంటి విషయం. అందుకని మన దాకా వస్తేనే కానీ ఇది కూడా మనకు తెలియదు. ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, నువ్వు నిన్ను ఎవరైనా వేరు చేసి చూస్తూ ఉంటే, పట్టించుకోకపోతే, అశ్రద్ధ చేస్తూ ఉంటే మన పరిస్థితి ఏంటి, మనం ఎలా ఫీల్ అవుతాం, ఇది ఒక్కసారి ప్రశ్నించుకొని మన ప్రవర్తన ఖచ్చితంగా ఎదుటి వాళ్ళ దగ్గర అలా ఉండకూడదు అనేటువంటి ప్రవర్తనతో ఉంటే ఈ మానసిక హింస అనేది తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం ఎక్కువ మనకు కనిపిస్తుంది ఏంటంటే శారీరకమైనటువంటి హింస కన్నా కూడా మానసికమైనటువంటి హింస చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ప్రతి దాన్ని తప్పుపట్టడమే. వాళ్ళు ఎవరితోనా మాట్లాడితే తప్పు, ఏదన్నా పని చేస్తే తప్పు, ఎవరన్నా స్నేహితులు ఉంటే ఆ స్నేహితుల గురించి తప్పుగా మాట్లాడటం, అభిప్రాయాలు గౌరవించకపోవడం, ఇదే ఎక్కువ జరుగుతూ ఉంది. దీన్ని తగ్గించుకుంటే బాగుంటుంది. అలాగే గురవుతున్నటువంటి వాళ్ళు కూడా దాన్ని ఎదిరించేటటువంటి ప్రయత్నం చేయండి, దాన్ని ఇది తప్పు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాని అలా భరిస్తూ ఉంటే ఇంక జీవితాంతం ఇంకా అలా భరిస్తూనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఈ మాట తప్పు, నువ్వు ఇలా మాట్లాడడం తప్పు, ఇలా అవమానించడం తప్పు, ఇలా అనుమానించడం తప్పు, ఇది కరెక్ట్ కాదు అనేటువంటి విషయాన్ని కూడా మనం వాళ్ళకి చెప్పగలిగితే బాగుంటుంది. శారీరకమైనటువంటి దెబ్బ కొంతకాలం ఉండి మానిపోవచ్చేమో కానీ మానసికంగా మన మాటల ద్వారా హింసించడం, మాటల ద్వారా నోరు జారి మాట్లాడటం, ఎదుటి వ్యక్తి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా మాట్లాడటం, వాళ్ళ క్యారెక్టర్ని తప్పుగా చూడటం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. ఇటువంటి హింసాత్మకమైనటువంటి ప్రవృత్తులు ఎవరైనా మన దగ్గర ఉంటే మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి, చెక్ చేయండి. లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేటంత వరకు నువ్వు ఎవరెవరిని ఏ విధంగా మీట్ అవుతావు, అది ఇంటి దగ్గర అవ్వచ్చు, స్కూల్లో అవ్వచ్చు, కాలేజీలో అవ్వచ్చు, ఆఫీసులో అవ్వచ్చు, బయట సమాజంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే. నిజంగా సమాజం నుంచి కూడా ఈ విధమైన మానసిక హింసలు చాలా ఉన్నాయి. కులపరంగా ఎవరైనా వెళ్ళి పాపం ఇల్లు అద్దెకి అడుగుతూ ఉంటే చాలామందికి నీ కులం ఏంటి అని అడిగి ఇవ్వని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది హింసించడం, మానసికంగా హింసించడం, బాధించడం చాలా తప్పు. ఈ విధమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి సమాజంలో కూడా. చాలా రకాలైనటువంటి మానసిక హింసలు గురి చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రిక్షా దొక్కేవాడిని ఒకలా మాట్లాడతాం, ఆటో వాడిని ఒకలా మాట్లాడతాం, కారు వాడిని ఒకలా మాట్లాడతాం. ఈ వివక్షలు ఏంటో మనకు అర్థం కాదు. అందరూ మనుషులే, అందరూ ఎవరు చేసేటటువంటి వృత్తి వాళ్ళు చేయకపోతే ఈ సమాజం మనుగడే కష్టం. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. కుల వృత్తులు చేసేవాళ్ళు కుల వృత్తులు చేయకపోతే నీ శరీరం ఎంత అందంగా ఉండదు, నీ నీ యొక్క క్రాఫ్ ఎంత అందంగా ఉండదు, నీ జడ ఎంత అందంగా ఉండదు. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. పారిశుద్ధ్య కార్మికులు చేసే పని వాళ్ళు చేయాలి. అందుకని ఎవరు చేసేటటువంటి పని వాళ్ళు చేస్తున్నప్పుడు, ఆ వృత్తిని వాళ్ళు ఎంచుకొని సమాజానికి ఉపయోగపడుతూ ఉన్నప్పుడు వాళ్ళని కించపరిచి చూడటం అనేది సరైనటువంటిది కాదు. మానసికంగా హింసించడం అనేది కూడా సరైనటువంటిది కాదు. అందుకని ఈ విషయాలన్నింటినీ గమనించి హింసాత్మకమైనటువంటి ప్రవృత్తి మనలో ఏదన్నా ఉంటే అది తగ్గించుకుంటే బాగుంటుంది. అది మనకి శ్రేయస్కరం కాదు, ఎదుటి వ్యక్తికి శ్రేయస్కరం కాదు, సమాజానికి కూడా శ్రేయస్కరం కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనిస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.